భద్రపరిచి 2024వ సంవత్సరంలో ఈ ఆగస్టు నెలలో చివరి దినాన్ని ఈ మందిరములో ఈ ఉదయకాలపు ప్రార్థన ద్వారా ఈ చివరి దినాన్ని ప్రారంభించడానికి మీరు ఇచ్చిన ఈ కృపా భాగ్యాన్ని బట్టి ప్రభా నీకు వందనాలు నాయన చేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా చేరొచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. దేవుని పరిశుద్ధ లేఖన భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండ గ్రంథము 11వ అధ్యాయము చివరి వచనము, 12వ అధ్యాయం మొదటి వచనాన్ని కూడా చదువుకుందాం.
తెరహు బ్రతికిన దినములు 205 ఏండ్లు.
తెరాహు బతికిన దినములు 205 ఏండ్లు,
తెరహు
మృతి నొందెను. 12వ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా నీవు లేచి ఈ దేశము నుండి
యెహోవా నీవు లేచి ఈ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశం నాకు వెళ్ళుము.
నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు. వెళ్ళు.
జాగ్రత్త, ఈ మాటలు మనం అర్థం మనందరం కూడా కలిగి ఉండాలి. ఏంటంటే దేవుని పనిలో చురుకుగా మనం ఉండాలి. ఆయన పనిలో ఆత్మీయ జీవితంలో మనము చెంగు చెంగని ఎగురుతూ లేడువలే గంతులేస్తూ ఉంటున్న స్థితిని మనము కలిగి ఉండాలి. చూడండి, దేవుని మాటలు భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. యిర్మీయా గ్రంథంలో యిర్మీయా భక్తుడు అంటూ ఉంటారు కదా, 48వ అధ్యాయము 10వ వచనంలో ఉంటది, యెహోవా కార్యములు శ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగును కదా.
యెహోవా కార్యములు శ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు గాక.
ఏంటంట? యెహోవా కార్యములు శ్రద్ధగా చేయువాడు, శ్రద్ధగా చేయువాడు ఏమవుతాడంట?
చేయువాడు శాపగ్రస్తుడు.
యెహోవా కార్యాలు శ్రద్ధగా చేయలేకపోతే శాపగ్రస్తులు అవుతాము. ఈ దినాన్ని ఒకసారి మనల్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. శ్రద్ధగా ప్రార్థన చేస్తున్నావా? శ్రద్ధగా వాక్యం చదువుతున్నావా? శ్రద్ధగా దేవుని మందిరానికి రావడానికి ఇష్టపడుతున్నావా? శ్రద్ధగా దేవుని పనులు చేయడానికి మనము ఇష్టపడుతున్నామా? ఆ శ్రద్ధ కనుక లేకపోతే, ఆ శ్రద్ధగా కనుక నువ్వు ప్రేమతో దేవుని యొక్క నడిపింపును బట్టి మళ్ళా జ్ఞాపకం చేస్తా ఉన్నాను కదా. రేపటి దినాన్ని ఆదివారపు ఆరాధనకి వెళ్ళాలంటున్నప్పుడు తెరాహున్నంతకాలము దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. అంటే నువ్వు తరుము చేస్తా ఉంటున్నంతకాలము దేవుడు నీతో మాట్లాడు, నువ్వు ఆలస్యం చేస్తున్నంతకాలము దేవుడు నీతోటి మాట్లాడరు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉంటున్నాం. ఈ దినాలు మనము కూడా మన జీవితాలు జ్ఞాపకం చురుకుగా చేయాలి. త్వర త్వరగా మనము మన పనులు ముగించుకొని దేవుని సన్నిధిలో ఎప్పుడు నేను గడపాలి, ఎప్పుడు కనిపించాలి అనే ఆశ మనలో ఉండాలి.
బైబిల్లో బెతెస్దా కోనేరు అనే కోనేరు మనం చూస్తూ ఉంటాం కొత్త నిబంధనలో. ఆ కోనేటికి దగ్గర దానికి ఉంచిన ప్రత్యేకత, దానికి ఉంచిన విశేషత ఏంటి అని అంటే మనందరికీ తెలుసు, ఎవరైతే ఆ కోనేటిలో మునుగుతారో, అశ్రద్ధగా ఆత్మీయత కలిగి ఉంటున్న వాళ్ళని దేవుడు హెచ్చరిస్తున్నారు. ఈ దినాన్ని ప్రభు మాటలు జ్ఞాపకం చేసుకుందాం. రన్నింగ్ కాంపిటీషన్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ప్రైజ్ ఇవ్వరు. ఆ రన్నింగ్ కాంపిటీషన్లో రూల్స్ ప్రకారంగా ఎవరైతే కదా ఫస్ట్ వస్తారో వారికి మటుకే ప్రైజ్ ఇస్తారు. ఈ దినాన్ని మనమందరం ఎట్లా ఉన్నాము? అశ్రద్ధగా ఉన్నామా? తెరాహు కదా తడుము చేయుట. ఒకసారి ఆలోచిద్దాము, ఎట్లాంటి పరిస్థితుల్లో మనం ముందుకు వెళ్తూ ఉంటున్నాము కదా. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు అందరికన్నా ముందు వెళ్ళాలి, ప్రభుత్వం మాట్లాడాలని, ప్రభుని నేను ముందు స్తుతించాలని ఆశ నీలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎవరు వెళ్ళినా పర్లేదులే, ఎప్పుడు వెళ్ళినా పర్లేదులే అనే తరుము చేసే జీవితం నీలో ఉంటే జాగ్రత్త. ఆయన అంటున్నారు, శ్రద్ధగా చేయకపోతే, అశ్రద్ధగా చేస్తే శాపగ్రస్తుడు అవుతాము. కనుక ప్రభు మాటని మనం అర్థం చేసుకుందాము కదా. లోతు, అయ్యా నువ్వు సొదొమ గొమొర్రా నుండి బయటికి రా అని చెప్పి ఆ మాటలు పలకద్దు అంటున్నారు, వాళ్ళతో మాట్లాడద్దు అని అంటున్నారు కదా. తాగుబోతులకి ఎన్నిసార్లు దేవుడు చెప్పుకుంటాడు, అయ్యా ఆ తాగు విడిచిపెట్టు అని. రకరకాల సంబంధాలు కలిగి ఉంటున్న వాళ్ళతోటి దేవుడు అని మరి ఆలస్యం చేస్తున్నావా? రేపు నుంచి తర్వాత నుండి ఇంకా ఉందిలే చూద్దాంలే అని ఆలస్యం చేస్తే జాగ్రత్త. దేవుని మాట వెంటనే లోబడకపోతే చాలా నష్టం తెచ్చుకుంటాం. లోతు అలాగే ఇబ్బంది పడిన పరిస్థితి. అబ్రహాము విన్నాడు కనుక ఆశీర్వదింపబడ్డాడు, దీవెన పొందుకున్నాడు. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తున్నాం. అపోస్తులైన పౌలు కదా, తన జీవితంలో ఆ రోజు దేవుని దర్శించిన రోజునే వచనాన్ని చూద్దాం.
గనుక నీవు తడువు చేయుట
గనుక నీవు తడుము చేయుట ఎందుకు?
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్ము పొంది నీ పాపములు కడిగి వేసుకొనుమని చెప్పెను.
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసము పొంది నీ పాపములను కడిగి వేసుకొనమని చెప్పెను కదా. దేవుని దర్శనాన్ని చూసినప్పుడు చేస్తా ఉంటున్నాడు కదా. ఇంకా ఈ దినాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు కదా. వాక్యం వింటున్న మనము ఇంకా సరైన మారు మనసు లేదా? బాప్తీస అనుభవాలు లేవా? దేవుడు అంటున్నాడు, ఇంకెంతకాలం ఆలస్యం చేస్తావు? ఇంకెంతకాలము అశ్రద్ధతో నువ్వు ముందుకు వెళ్తావు? శ్రద్ధతో ముందుకు వెళ్ళు.
మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను, చెంగు చెంగుమని లేడెట్లాగైతే గంతులు వేస్తుందో దేవుని మందిరానికి అంత త్వరగా మనం రావాలి, అంత ఆసక్తితో రావాలి, అంత శ్రద్ధతో మనము దేవుని మందిరానికి రావాలి. ఈ దినాన్ని ప్రభు చెప్తున్న మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. తెరాహు ఆత్మ నీలో పని చేయకూడదు అని అంటే, తెరాహు ఆత్మ అంటే ఆలస్యము చేసే ఆత్మ నీలో పని చేయకూడదు. చేద్దాంలే, కంగారు ఏముందిలే, ఇంకా సమయం ఉంది కదా అనే ఈ ఆత్మ నీలో పనిచేస్తున్నంత కాలము దేవుని దర్శనాన్ని నీవు పొందుకోలేవు, దేవుని ఆశీర్వాదాన్ని నీవు పొందుకోలేవు, దేవుని దీవెన నీవు పొందుకోలేవు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న ఆలోచన ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుని మాటకి వెంటనే లోబడకపోతే ఎంత నష్టం ఉందో తెలుసా? దేవుడు లోతుని రమ్మని పిలిస్తున్నా, బలవంతముగా చేపట్టుకుని బయటికి తీసుకొస్తున్నా ఆలస్యము చేశాడు, తన భార్యను పోగొట్టుకున్నాడు. అపోస్తులైన పౌలు వెంటనే మాట విన్నాడు, అద్భుతాలు చూస్తూ ఉన్నాడు. ఈ దినాన్ని నీకు నాకు కూడా ఎప్పటి నుంచో దేవుడు వాక్యము ద్వారా మాట్లాడుతూ ఆలస్యము చేయకంటున్నాడు. నువ్వు ఇంకా ఆలస్యం చేస్తూ ఉంటున్నావా? తత్ఫలితము దేవుని దర్శనాన్ని దూరం చేసుకుంటున్నావు. తెరాహు అనే ఆ లేదులే, ఆలస్యము తర్వాత చూద్దాంలే అని తడుము చేసి ఆత్మ నీలో పని చేయకూడదు. ఎప్పుడైతే పని చేయడం మానేస్తుందో ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభుని అడుగుదాం, ప్రభా ఈ దీవెన నేను పొందుకోవాలని ఆశ కలిగి నేనున్నాను, ఇదిగో తరుము చేస్తున్నాను. తెరాహు ఆత్మ అంటే ఈ ఆలస్యం చేసే ఈ ఆత్మ నా మీద ప్రభావితం ఉండకుండా అది నా నుండి దూరపరిచి చురుకుగాను నువ్వు మాట్లాడుతున్నట్టుగా నాయన తండ్రి యెషయా ప్రవక్త మాట్లాడినట్టుగా యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు అన్నాడు. నేను శాపాన్ని పొందుకోవడానికి, శాపగ్రస్తులు అవ్వడానికో నువ్వు నాకు ఆయుష్ను ఆరోగ్యమును ఇవ్వలేదయ్యా. నేను ఇతరులకు దీవెనకరంగా ఉండాలి, మాదిరికరంగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి. కనుక నాలో అశ్రద్ధ అనేది దూరపరచండి. నేను దీవెన పొందుకునేదానిగా, దీవెన పొందుకునేవారుగా మమ్మలను పొందుకోరు. ఎవరు ముందుగా దిగుతారో వారే దీవెన పొందుకుంటారు. ఎవరు దేవుని యందు అత్యాసక్తి కలిగి ఉంటారో, ఎవరు అధికమైన ఆశ కలిగి ఉంటారో దేవుడు వారిని ఆశీర్వదిస్తారు. ఈ దినాన్ని మనము అశ్రద్ధగా ఉన్నామా, శ్రద్ధగా ఉన్నామా? దేవుని మాటకు వెంటనే లోబడుతున్నామా, లోబడట్లేదా? ఒకసారి నీ జీవితాన్ని, మన జీవితాలను, లేదా మన పరిస్థితులు జ్ఞాపకం చేసుకొని ఇంటి వారికి కూడా చెప్పాలి, అయ్యా దేవుని మాట వెంటనే లోబడకపోతే నష్టపోతామయ్యా, లోబడితే ఆశీర్వదింపబడతాము. ఇదిగో నీకు నాకు మన కుటుంబానికి మన సంఘానికి దీవెనలు వెంటనే రాకపోవడానికి కారణము వాక్యం వింటున్నాం, వెంటనే లోబడట్లేదు.
లోబడిన వాడు దీవించబడుతున్నాడట. లోబడని వాడు అశ్రద్ధ కలిగి ఉంటున్నాడు కనుక వాడు శాపగ్రస్తుడు అవుతున్నాడు. ఆ శాపం మన మీద ఉండకూడదని దేవుడి ఉదయకాల సమయంలో ఈ మాటలు మన జ్ఞాపకం చేస్తున్నారు కనుక, అశ్రద్ధ కలిగిన వాడు శాపగ్రస్తుడు కనుక, అశ్రద్ధ మనలో ఉంటే ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి పాదాలు పట్టుకొని, అయ్యా నాలో ఉన్న ఆ అశ్రద్ధను దూరపరచండి, అయ్యా తనువు చేయుటనే ఆ జీవితము కృంగదీసే ఆ ఆత్మ నా మీద ఏలుబడి చేయకుండా నన్ను పవిత్రపరిచి నీ బిడ్డగా నన్ను అంగీకరించు. ఇదిగో రేపటి దినాన్ని ఆదివారం దినమైనా అయ్యా తండ్రి ఏ ప్రార్థనకైనా నేను తరుము చేసేవాడిగా, తరుము చేసేదానిగా వెళ్లకుండా శ్రద్ధగా వెళ్ళే జీవితాన్ని, చురుకైన జీవితాన్ని, అందరికంటే ముందుగా ఉండాలని ఆసక్తి కలిగిన జీవితాన్ని నాకు ఇచ్చి నన్ను మమ్మలను దీవించు ప్రభువా అని అడుగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. సకలాశీర్వాదానికి.